ఉన్న గ్రంథం బ్రహ్మవైవర్త మహాపురాణం. చూడండి, మీకు స్క్రీన్ మీద పెడతాం చూడండి. పుణ్యకా వ్రతమును ఆచరించు పార్వతి శ్రీకృష్ణుపై మనసు నుంచి ధ్యానింపగా గోప స్త్రీలచే పరివృతుడు, కోటి మన్మధుల లావణ్యం కలవాడు, భక్తులను అనుగ్రహించువాడగు ఆ కృష్ణుని రూపమును పార్వతీదేవి చూసి అతని వంటి పుత్రుడు కావాలినని మనసులో కోరుకొనెను. కైలాస పర్వతం ఉన్న చందనవనమున చక్కని వాసన గల కుసుమములు ఉన్నవి. ఆ పుష్పములకు తగులుట వలన అచ్చట వాయువు పరిమళములను వెదజల్లుచున్నవి. తుమ్మిదల జింకారములను గండుకోయల కోతలచే ఆ ప్రదేశము మిక్కిలి రమ్యంగా ఉన్నది. అచ్చట రహస్యమైన ప్రాంతమున రత్నములచే నిర్మితమైన మంచంపై పాలనురుగు వంటి వస్త్రములు గల శయ్యపై పార్వతీదేవి తన భర్తతో కలిసి పండుకొనెను. అంటే వాళ్ళు ఒక ప్రాంతంలో ఒక మంచం మీద పడుకున్నారన్నమాట, పార్వతీదేవి గారు శివుడు గారు. పరమేశ్వరుని యొక్క రేతస్సు పడు సమయమున అచ్చటికి విష్ణుమూర్తి తన మాయ వల్ల వృద్ధ బ్రాహ్మణ వేషంలో ఆకలి వల్ల ఆహారమును యాచించు మిషతో అచ్చటకు వచ్చెను. ఆ వృద్ధ బ్రాహ్మణుడు తైల సంస్కారం లేని జడలతో, చిరిగిపోయిన మురికి పట్టిన గుడ్డలతో, మిక్కిలి కృషించిన శరీరంతో, ఉజ్వలమైన తిలకమును ధరించి అతి దుర్బలుని వలె చేతిలో కట్టె పట్టుకొని మహాదేవుని అన్నం పెట్టమని యాచించెను. క్లారిటీగా చెప్పాలి కదా ప్రజలకి. పార్వతీదేవి గారు శివుడు గారు భార్యాభర్తల ధర్మం జరుపుకుంటున్నారు, అంటే సెక్స్ చేసుకుంటున్నారు.
చెప్పండి సార్.
చేసుకుంటుంటే ఆ ప్రాంతానికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు వేషంలో విష్ణుమూర్తి గారు వచ్చారండి. ఇది ఇంకా దారుణంగా ఉంది చూడండి. ఏమండి, ఇది న్యాయమేనా? ఆలోచించని విఘ్నులైనటువంటి వారు, వారు బిడ్డల కోసం వ్రతం చేసి వారేదో దాంపత్య సుఖం అనుభవిస్తా ఉంటే ఆ సుఖం అనుభవించేటప్పుడు వాళ్ళ రతిని భంగం కల్పించడం అది చాలా పాపం కదా హైందవ గ్రంథాల ప్రకారం. ఆ సమయంలో వచ్చారు, అది కూడా ఏది వృద్ధ బ్రాహ్మణుడు వేషం వేసుకొని. చూడండి, అక్కడ నేను చదువుతున్నాను చూడండి. ఇట్లు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఉచ్చైస్వరమును పలుకుచుండగా విని మహాదేవుడు రతి నుండి లేచెను. ఆ సమయమున అతనికి రేతస్ఖలమగుచుండెను. ఏంటంట, వాళ్ళిద్దరూ భార్యాభర్తల ధర్మాన్ని సంభోగం చేసుకుంటా ఉంటే నాకు అన్నం పెట్టండి, నాకు మంచినీళ్ళు ఇవ్వండి అని విష్ణుమూర్తి గారు బ్రాహ్మణుడు రూపంలో వచ్చారన్నమాట. ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఒక బ్రాహ్మణుడు గనక వస్తే నువ్వు ఏం చేసినా సరే లేవాల్సిందే. నువ్వు రతి చేసుకుంటున్నావా, భార్యాభర్తల ధర్మం కలిగి ఉన్నారా అనేమీ లేదు. లేచి వాళ్ళకి ఏది కావాలో అది ఇవ్వాలన్నమాట. ఫస్ట్ ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళు ఏకాంతంగా ఉన్నప్పుడు వాళ్ళ ఏకాంతాన్ని భంగపరచడం అది దైవత్వం అయిద్దా? ఇట్లు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఉచ్చేశ్వరమును పలుకుచుండగా విని మహాదేవుడు రతికార్యం నుంచి లేచిను. ఆ సమయమున అతనికి రేతస్ఖలం అవుచుండెను. రతికార్యమును విరమించుకున్నందువల్ల మహాదేవుని వీర్యము చేయిపై పడినది. ఏంటంట, ఎప్పుడైతే ఆ బ్రాహ్మణుడు నాకు మంచినీళ్ళు ఇవ్వండి, ఆహారం వేస్తుంది, ఆకలి వేస్తుంది, అన్నం పెట్టినాను ఎప్పుడైతే అన్నారో ఉలికిపడి లేచారు. అంటే వీళ్ళిద్దరు మరుగు లేకుండా అంటే మా భయం ఏమంటాం, పబ్లిక్ గా సెక్స్ చేసుకుంటున్నారనేగా కైలాస పర్వతం మీద ఉన్నటువంటి ఆ వనాల దగ్గర చేసుకుంటున్నట్టుగా రాసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు భార్యాభర్తలు ఏకాంతంగా ఉన్నప్పుడు మరి ఒక సీక్రెట్ ప్లేస్ అనేది ఉంటుంది కదండి. ఆ సీక్రెట్ ప్లేస్ కాడికి ఎలా వెళ్తాడు చెప్పండి? ఒక విష్ణుమూర్తి గారిని పరమాత్ముడు అంటున్నారు కదా, మా శ్రీకృష్ణుడే పరమాత్ముడు అంటున్నారు కదా. ఒక పరమాత్ముడు వేరే ఇంకొక దేవుడి దగ్గర భార్యాభర్తల ధర్మం జరుపుకుంటుంటే వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళగలుగుతాడు? చూడండి, అది ఎంత హాస్యాస్పదం అనేది మీరు ఆలోచన చేయాలి విఘ్నులైనటువంటి వారు. చూడండి ఎంత దారుణం అంటే, ఆ వీర్యం అంటే శివుడు గారు హఠాత్తుగా లేవగానే ఆ వీర్యం చేయి మీద అంటే మంచం మీద పడిపోయింది అన్నమాట. వాళ్ళు ఏదైతే ఉన్నారో దాని మీద పడిపోయింది అన్నమాట. పార్వతీదేవి భయంతో సన్నని వస్త్రమును ధరించి లేచి నిలబడి తన భర్తతో కలిసి బయటికి వచ్చినది. అంటే బయట నుంచి పిలుస్తున్నాడు అన్నమాట, నాకు ఆకలి వేస్తున్నా అన్నం పెట్టనని. ఆ వృద్ధ బ్రాహ్మణుడు పార్వతి, నీకు ప్రతికల్పం ఉన్న శ్రీకృష్ణుడు గణపతి పుత్రుడిగా నీ ఒడిలోనికి చేరునని చెప్పి అదృశ్యమయ్యాడు. ఎమ్మటనే పార్వతీదేవి గారు చెబుతున్నాడు, అమ్మా నువ్వు పుణ్యక వ్రతం చేశావు కదా, శ్రీకృష్ణుడే గణపతిగా పుడతాడు. బాగా వినాలి బ్రదర్, ఎవరంటే ఇక్కడ శ్రీకృష్ణుడు గారే గణపతిగా పుడుతున్నాడు అన్నమాట. ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న విష్ణుమూర్తి శిశువుగా మారి, ఇక్కడ చూడండి జాగ్రత్త వినాలి, ఈ పాయింట్లన్నీ క్యాచ్ చేయాలి మీరు. శ్రీకృష్ణుడుగాను గణపతిగా పుడతాడని చెప్పేసి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అయిన రూపంలో విష్ణుమూర్తి గారు చెప్పారు. ఇప్పుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న విష్ణుమూర్తి శిశువుగా మారి పార్వతీ పరమేశ్వరులు ఉన్న మందిరంలోని శైపై ఉండెను. ఇప్పుడు మారాల్సింది ఎవరు? విష్ణుమూర్తి గారు కాదుగా, శ్రీకృష్ణుడు గారుగా. ఇప్పుడు విష్ణుమూర్తిగా మారుతున్నాడు అన్నమాట. చాలా మంది ఏమన్నా మరి ఆయన ఈయన కదా అని ఒప్పుకో, మరి కొంతమంది ఒప్పుకోరు మళ్ళీ అట్లా, ఏ అవతారం అవతారం అంటాం. ఇక్కడ విష్ణుమూర్తి గారే మరలా ఏం చేశారంటే ఒక శిశువుగా మారి ఎక్కడైతే శివుడు గారి యొక్క స్ఖలించినటువంటి వీర్యం పడిందో ఆ మందిరంలో పిల్లోడుగా పుట్టాడు అన్నమాట, లేచాడు అన్నమాట పిల్లోడుగా. పార్వతీదేవి పవలించిన సేపైన ఉన్న శిశువు ఆ సేపై మంచం పైన ఉన్న ఆ వీర్యంతో కలిసిపోయెను. శివుడు గారు వీర్యస్ఖలనం చేసుకుంటే ఆ చేయి మీద అక్కడికి వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి విష్ణుమూర్తి గారు ఒక శిశువుగా మారాడన్నమాట. ఆ శిశువుగా మారి ఆ షేప్ మీద ఉన్నాడు. అప్పుడు ఆ శిశువు ఏం చేశాడంటే తెలుసా, శివుడు గారు స్ఖలించినటువంటి వీర్యంలో కలిసిపోయాడంట బ్రదర్. ఏం ఇది మరీ హాస్యాస్పదంగా లేదా? ఒక శిశువు వీర్యంలో కలిసిపోతాడు, పుట్టినటువంటి శిశువు. అంటే ఒక కొత్త అవతారాన్ని, గణపతి అనే ఒక అవతారాన్ని లోకంలో తీసుకురావటం కోసం వాళ్ళు ఎన్ని విధాలుగా రాసుకున్నారో మీరు ఆలోచన చేయండి. శివుని వీర్యంలో కలిసిపోయిన విష్ణుమూర్తి గణపతిగా పుట్టెను. పార్వతీదేవి గారు శ్రీకృష్ణుడు గారికి వ్రతం చేసింది, పుణ్యక వ్రతం. విష్ణుమూర్తి గారే శ్రీకృష్ణుడు కనుక ఇప్పుడు శ్రీకృష్ణుడు అయినటువంటి విష్ణుమూర్తి గారు శివుడు గారు కార్చుకున్నటువంటి వీర్యంలోకి వెళ్ళి గణపతిగా పుట్టాడు అన్నమాట.
క్లారిటీ అర్థమైందా? ఓకేనా? గణపతి గారి పుట్టుక అంటే క్లారిటీ వచ్చేసిందా?
Okay sir,
అంటే శివుడు గారు స్ఖలించినటువంటి వీర్యంలోకి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఒక పిల్లోడిగా మారి ఆ వీర్యంలో కలిసిపోయాడు.
వచ్చేసి.
ఆ కలిసిపోయినటువంటి వీర్యమే, ఆ వీర్యంలో నుంచి గణపతి పుట్టారన్నమాట. అంటే పుట్టింది ఎవరయ్యా అంటే విష్ణుమూర్తి, అంటే శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుడే పార్వతీదేవి గారికి పుట్టాడన్నమాట. ఓకేనా?